మంచిర్యాల నియోజకవర్గం హాజీపూర్ మండలంలోని ముల్కల గ్రామంలో ఇసుక రీచ్ను ప్రారంభించిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాస్, ఎంఆర్ఓ శ్రీనివాస్, మైనింగ్ అధికారి జగన్, సంబంధిత అధికారులు, హాజీపూర్ మండల నాయకులు, Mancherial municipal vice chairman, Mancherial market committee chairman, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. ఇక్కడ ఫోటో రాదు.
వాడు కొట్టినాడు బయటికి వరన్నా. సల్లాపుతాను సల్లా.
బలవంతంగా జరపడం
ఇటు తిరగాల, ఇటు ఇటు ట్రాక్టర్ దగ్గర సార్, ట్రాక్టర్ ముందు
అంజిందా? కొంచెం కిందికి పట్టండి సార్, కొంచెం అది.
పైకి పెట్టుకోవచ్చు సార్, పుట్ట కొడితే పైకి పెట్టుకోవచ్చు.
సార్ కొంచెం ఆపండి, ఆపండి సార్. అంజిందా? కొంచెం కిందికి పట్టండి సార్, కొంచెం అది.
ఇందారం చౌరస్తా అటు తాళ్ళపేట దాటి కానీ కుదరదు. ఇది మా నియోజకవర్గం ఇసుక మా నియోజకవర్గం ఇప్పుడు మా అయినాక అప్పుడు చూద్దాం మిగతా.
ఆడ బెల్లంపల్లి తీసుకున్నారు, నాకు తెలుసు. చెన్నూరు ఉన్న ఇసుక ఇక్కడ ఆలయ అక్కడ పెట్టుకోమని చెప్పి ఇక్కడ మాత్రం బెల్లంపల్లి వేసుకుని చెన్నూరు ఉన్న చెన్నూరు మూడు నాలుగు ఉన్నాయి చేసుకోమని చెప్పండి.
బెల్లంపల్లి అక్కడి నుంచి బెల్లంపల్లి చెన్నూరు
మా నియోజకవర్గం మా నియోజకవర్గం చేసుకోవాలి. మా వాళ్ళకి కావాల్సి ఫస్ట్ మా వాళ్ళకి మిగిలిన తర్వాత అప్పుడు మిగిలితే అప్పటి వరకు ఒక్కటి బౌండరీ దాటింది మేము మాత్రం అవసరం ఉంటే గోడ పెట్టుకోండి సృష్టి. సార్ చివరిగా ఏడీ గారును, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మొత్తం అందరు సహకరించి, పంచాయతీ డిపిఓ గారు అందరు సహకరించి, గ్రామస్తులు అందరు సహకరిస్తేనే ఈ కార్యక్రమం అయిపోయింది. అందరికీ చెప్పేది ఒకటే, ట్రాక్టర్ సోదరులు అందరికీ చెప్తారు, మీరు ఏ రకమైన తేడా చేసినా కూడా ఇప్పుడు ఇరవై ఐదు వేల పైన ఎట్లా ఉన్నది, ట్రాక్టర్ పర్మనెంట్గా సీజ్ చేస్తారు, మళ్ళీ సీజన్ అయిపోయాక ట్రాక్టర్ అది మాత్రం గుర్తు. మీరు ఎక్కడ అడ్డం తిరిగిన రేట్లు ఏవైతే వీళ్ళు ఫిక్స్ చేసినో ఆ రేట్లకు ఇవ్వండి. ఆ రేట్లకు ఫిక్స్ చేసేటప్పుడు మీ ట్రాక్టర్ కిరాయి, డీజిల్ పైసలు, లోడింగ్ పైసలు అన్నీ కలిపి చేసింది. మీకు డబ్బులు మీరు పని చేసుకొని మీరు బతకండి, కానీ మిగతా వాళ్ళకి కథం పట్టించి ప్రోగ్రామ్ మాత్రం చేయకండి. ఏవైతే రేట్లు ఫిక్స్ చేసినా ఆ రేట్లకు ఎవరన్నా కస్టమర్ గిట్ట నాకు కంప్లైంట్ చేసిన అనుకో, సార్ మా దగ్గర ఐదు వంద ఎక్కువ తీసుకుని ఐదు వందలు ఎక్కువ తీసుకుని అంటే మాత్రం ట్రాక్టర్ ఖతం అని చెప్తాను. గుర్తుపెట్టుకో. మీరు బతకాలని చేస్తున్నాం, మీరు బతికితే సంతోషం నాకు. మీరు బతకడం కోసం కట్టు బిల్డింగ్ కట్టుకున్నాడు వీడిని వాడిని చంపి రాత్రి పగలు చేస్తున్నానికి బంద్ చేయండి. తర్వాత మాత్రం మిమ్మల్ని మనం బదనాం చేయండి. మీరు న్యాయంగా చేసుకొని మీకు ఏ రకమైన సమస్య లేకుండా మీరు మాట్లాడండి. కానీ ఎక్కడ అటెండ్ చేస్తే అంతకన్నా భయానకంగా ఉంటుంది. ఏమన్నా.
ఈ శాండ్ ట్యాక్స్ రీచ్ అనేది మనం దా- దాదాపు గత మూడు నెలల నుండి ప్రయత్నం చే ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ విషయంలో మా ఎమ్మెల్యే సార్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, లోకల్ ఆర్టీఓ గారు, తహసీల్దార్ గారు కానీ, డిపిఓ గారు కానీ అందరి సహకారంతో ఈ శాండ్ ట్యాక్స్ రీచ్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ శాండ్ ట్యాక్స్ రీచ్ ఓపెన్ చేయడం వల్ల మనకి మంచిర్యాల టౌన్తో పాటుగా చుట్టుపక్కల మండలాల్లో కూడా మన శాండ్ అనేది మన ఈ రీచ్ సప్లై చేయడం జరుగుతుంది. సో ట్రాక్టర్లు అందరికీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తే చేసేది ఏంటంటే, మనకు శాండ్ అనేది అవైలబుల్ ఇక్కడ ఉంది కాబట్టి బయట ఎక్కడ కూడా శాండ్ అనేది మళ్ళీ వేరే విధంగా తీసుకునే అవకాశం లేకుండా మేము చూస్తున్నాము. సో కాబట్టి అందరూ సహకరించాలి. మీరు లీగల్గా మీకు మనకు ఎంత అవసరం ఉందో అంత శాండ్ అనేది ఈ రీచ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మన బయట నుంచి ఎక్కడ కూడా తీసుకునే అవకాశం మీరు చేయకూడదని చూస్తాం, మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి సహకరించే ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మా రెవెన్యూ సిబ్బంది కానీ కృతజ్ఞతలు చెప్తున్నాం.